ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఈరోజే భీష్మ ఏకాదశి కాబట్టి ఎవరైతే ఈ కథ వింటారో వారి జీవితంలో ఖచ్చితంగా చేసిన పాపకర్మలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటాము. ఈ ఏడాది 2025 ఫిబ్రవరి 8 భీష్మ ఏకాదశి అంటే ఈరోజే. దీనిని జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి వంటి పేర్లతో పిలుస్తూ ఉంటాం. శ్రీకృష్ణుడు భీష్మ ఏకాదశి గురించి వివరించాడు. గంగామాత స్త్రీ రూపంలో ధరించినప్పుడు అష్టవసుల్లో ఆమెకు పుట్టిన 7వ కుమారుడే భీష్ముడు. ఈ రోజు నిష్టగా ఉపవాసం చేయడం వలన బాధలన్నీ తొలగిపోతాయని, దెయ్యాలు, భూతాలు, పిశాచాల వంటి శక్తుల నుంచి విముక్తి పొందుతారని నమ్ముతూ ఉంటారు. పురాణాల ప్రకారమైతే శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన తిథి ఏకాదశి. ఇక మాఘమాసం ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి. ఆ రోజుకు ఈ తేదీన అంటే ఈ రోజు ఉండే విశిష్టత అంతా ఇంత కాదు. ఉత్తరాయణ కాలం వరకు వేచి ఉండి ప్రాణాలు విడిచిన వ్యక్తి ఈ భీష్ముడు. మాఘమాసంలో ఏకాదశి రోజున భీష్మ ఏకాదశి అని పిలుస్తాం కదా. భారతీయ జనజీవనంతో పెనువేసుకొని పోయిన భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వం మహాభారత గ్రంథానికే మకుటాయమానమయ్యింది. భీష్మ పర్వంలో భౌతిక ఆధ్యాత్మిక రహస్యాలను శ్రీకృష్ణుడు వివరించాడని పండితులు చెబుతున్నారు. భీష్మ పితామహుడు మరణకాలంలో సాక్షాత్తు పరమాత్మ అయిన కృష్ణుణ్ణి తన ధర్మవర్తనంతోనూ తపశ్శక్తితోనూ తన వద్దకు రప్పించుకుని ఆయన సమక్షంలోనే సమస్త మానవాళి బాధల్ని పోగొట్టే శ్రీ విష్ణు అంటే శ్రీ మహావిష్ణు సహస్రనామాన్ని గానం చేసి మోక్షం పొందాడు భీష్ముడు. నిజానికి భీష్ముడు శరీరాన్ని చాలించింది ఏకాదశి నాడు కాదు, మాఘమాసం శుద్ధపక్షం అష్టమి నాడు రోహిణీ నక్షత్రంలో సూర్యుడు మధ్యాహ్న వేళ నడినెత్తిన మీద ప్రకాశిస్తుండగా పరమాత్మ ధ్యానంలో ఉండి శరీరాన్ని వదిలి ప్రాణహాయువుని వదిలాడు. భీష్మ పితామహునికి స్వచ్ఛంద మరణం ఉన్నందున అంపశయ్యపై ఉండి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం కొరకు వేచి ఉండి ఏకాదశి రోజున శ్రీకృష్ణ పరమాత్మ దివ్య ఆశీస్సులతో అత్యంత గోప్యమైన ధర్మాన్ని ధర్మరాజునకు ఉపదేశిస్తారు. అది ఏ శ్రీ విష్ణు సహస్రనామము. వాస్తవానికి దక్షిణాయనంలోనే అనగా మాఘశుద్ధ ఏకాదశికి ముందు 58 రోజుల పాటు అంపశయ్యపై పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆగి కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన యుద్ధంలో ఆ ధర్మం వైపు నిలిచినందుకు శిక్షను తనకు తానే విధించుకుని పరమాత్మ దర్శనంతో తన తప్పులను మన్నించాడని గమనించిన భీష్ముడు సంతృప్తితో జీవించి ఉండగానే మోక్షం పొందిన మహానీయుడు. అంపశయ్యపై ధ్యానం చేసుకుంటూ ఉన్న స్థితిలో ఎవరో ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చినారని గ్రహించిన ఆ మహానుభావుడు పరమాత్మ అయిన శ్రీకృష్ణుడిని, పాండవులను మూసుకుపోయిన కనురెప్పలను భారంగా తెరిచి చూశాడు. అప్పుడు చిట్ట చివరి దశలో ఉన్న కురు వృద్ధుడైన భీష్మునికి ఎంతో ఆనందం కలిగి భక్తితో శ్రీకృష్ణకు నమస్కరించాడు. ఆ సమయంలో పాండవులు భీష్మ పితామహునకు పాదాభివందనం చేశారు. ధర్మరాజు భీష్ముడును పితామహ అని సంబోధిస్తూ, యుద్ధంలో శ్రీకృష్ణుడి సాయంతో భౌతికంగా విజయం సాధించాను, కానీ మానసికంగా గెలవలేకపోయానని విన్నవించాడు. మానసిక శాంతి కలగాలంటే ఏం చెయ్యాలి, ఏ దేవుడిని శరణు కోరాలి అని అడగ్గా అంపశయ్యపై ఉన్న భీష్ముడు ధర్మరాజును చూసి తన చూపులను వాసుదేవుడైన శ్రీకృష్ణునిపై నిలిపి, ధర్మరాజా, లీలా మానుష విగ్రహుడైన ఈ కృష్ణుడే అంటూ చేతులు జోడించి విష్ణు సహస్రనామాన్ని 1000 విధాలుగా కీర్తిస్తూ విశ్వ కళ్యాణ ఆకాంక్షతో మానవాళికి అందించాడు. అదే ఏకాగ్రతతో శ్రీకృష్ణుని చూస్తూ ఊర్ధ్వలోక ప్రయాణానికి అనుమతి ఇమ్మని కోరాడు. ఆ విధంగా భీష్ముని ప్రస్థానం ముగిసింది. ఈరోజు ఈ భీష్ముడి కథ విన్న తర్వాత ఖచ్చితంగా ప్రతి హిందువులోనూ వారి మనసుకు అనిపించేది ఒక్కటే, శ్రీ మహావిష్ణువు సహస్రనామాలను పారాయణం చేయాలని. ఈరోజు ఎవరైతే ఈ సహస్రనామాలను పారాయణం చేస్తారో వారి జీవితంలో తప్పకుండా చేసిన పాపకర్మలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మరి ఈరోజు ఎవరైతే ఈ భీష్మ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలను పారాయణం చేయగలుగుతారో వారి జీవితం ధన్యోస్మి అని చెప్పి పురాణమే చెబుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ భీష్మ పితామహుని అనుగ్రహంతో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు శ్రీకృష్ణుని అనుగ్రహం పొందాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలను పఠించండి. మరి ప్రతి ఒక్కరూ ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ లేదా జై శ్రీకృష్ణ పరమాత్మ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.